భారీ వసూళ్లతో ఇప్పటికే OG Movie 200 కోట్ల రూపాయల క్లబ్ లో చేరి 300 కోట్ల రూపాయల దిశగా దూసుకువెళ్తూ Pawan Kalyan గారి కెరీర్ లోనే ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేయబోతోంది. ఇకపోతే Pawan Kalyan కి పెద్దగా మార్కెట్ లేని హిందీ బెల్ట్ లో కూడా రోజు రోజుకి కలెక్షన్స్ పెంచుకుంటూ ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యపరుస్తుంది OG Pawan Kalyan movie collections పరిశీలిస్తే ఈ సినిమా 5 రోజుల వరకు ఇండియాలో 150 కోట్ల రూపాయల నెట్, 177 కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టింది. ఆంధ్ర, నైజాంలో 148 కోట్ల రూపాయలు, కర్ణాటకలో 17 కోట్ల రూపాయలు, తమిళనాడులో 3 కోట్ల 60 లక్షల రూపాయలు, కేరళ హిందీ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 5 కోట్ల 50 లక్షల రూపాయల చొప్పున వసూలు చేసింది OG Movie. ఓవర్సీస్ లో అయితే ఓజీ ఎదురు లేకుండా సాగుతోంది. అమెరికాలో రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్ ద్వారా $3 మిలియన్ ని రాబట్టిన ఓజీ ప్రస్తుతం 5 రోజుల వరకు ఒక నార్త్ అమెరికాలోనే $5 మిలియన్ అంటే భారత కరెన్సీలో 45 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు అక్కడి డిస్ట్రిబ్యూటర్ ప్రత్యంగిరా సినిమాస్ అధికారికంగా తెలిపింది. Australia, UK, Europe, Gulf, Middle East, New Zealand తదితర దేశాలతో కలిపి మొత్తంగా ఓవర్సీస్ లో ఓజీకి 86 కోట్లకు పైగా వసూళ్లు వచ్చినట్టు ట్రేడ్ పండితులు తెలిపారు. ఓవర్సీస్ వసూళ్లతో కలిపి OG Movie 5 రోజుల వరకు 263 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసి 300 కోట్ల రూపాయలకి చేరువైంది. ఇక తెలుగు హీరోల్లోనే తిరుగులేని ఫ్యాన్ బేస్ మార్కెట్ ఉన్నప్పటికీ Pawan Kalyan ఇంకా పాన్ ఇండియా హీరో అనిపించుకోలేకపోయారు. దక్షిణాదిలో Pawan Kalyan హవా ఉన్నప్పటికీ ఉత్తరాదిలో మాత్రం ఆయన జోరు చూపించలేకపోతున్నారు. OG వరల్డ్ వైడ్ గా 262 కోట్ల రూపాయలు వసూలు సాధిస్తే అందులో దాదాపు 150 కోట్లు ఒక తెలుగు రాష్ట్రాల నుంచే వచ్చింది. హిందీలో ఓజీని అంతగా పట్టించుకున్నట్టు కనిపించడం లేదు. తొలి రోజు 40 లక్షలు, రెండో రోజు కోటి 60 లక్షలు, మూడో రోజు 90 లక్షలు మాత్రమే రాబట్టింది. అయితే గత వీకెండ్ నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఓజీకి నార్త్ ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. శని ఆదివారాల్లో దాదాపు 2 కోట్ల రూపాయల కలెక్షన్ సాధించగా సోమవారం కూడా బుకింగ్స్ బాగానే జరిగినట్టు నివేదికలు చెప్తున్నాయి. వర్కింగ్ డే అయిన సోమవారం కూడా OG Hindi Version లో దాదాపు 18% థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదవగా 1000 స్క్రీన్స్ లో దాదాపు 3000 వరకు షోలు పడినట్టుగా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. దాంతో ఐదో రోజు ఓజీకి హిందీలో 50 లక్షల రూపాయల గ్రాస్ వచ్చినట్టుగా తెలుస్తోంది. దీంతో కలిపి 5 రోజుల్లో ఓజీకి హిందీలో 5 కోట్ల రూపాయలకి పైగా గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. రాబోయే రోజుల్లో హిందీలో ఓజీ హవా మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. Pawan Kalyan OG cinema break even కావాలి అంటే 200 కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, 400 కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. ప్రస్తుత ట్రెండ్ బట్టి చూస్తే దసరా ఫెస్టివల్ కూడా కలిసి రావడంతో OG Movie అవలీలగా బ్రేక్ ఈవెన్ సాధిస్తుంది అని ట్రేడ్ పండితులు చెప్తున్నారు.